హాయ్ హలో వెల్కమ్ టు జీఆర్టీవీ కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా పెట్టిన ఫార్ములా ఈ కేసు విచారణ కోసం నందినగర్ నివాసం నుండి బయలుదేరిన ఏసీబీ కార్యాలయానికి చేరుకున్న బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బంజారా హిల్స్ ఏసీబీ కార్యాలయం ముందు కేటీఆర్ గారి వాహనాన్ని అడ్డుకున్న పోలీసులు న్యాయవాదులు ఎవరు కూడా కేటీఆర్ గారి వెంట వెళ్ళకూడదు అంటూ ఆపిన పోలీసులు చట్ట ప్రకారం ప్రతి పౌరుడికి ఉన్న తన హక్కులను వినియోగించుకోవాలన్న కేటీఆర్ ఈ పరిణామాలపై మీడియాతో మాట్లాడిన కేటీఆర్ అక్కడ పెండింగ్ ఉన్నది కాబట్టి మా లాయర్స్ మీకేం ఇబ్బంది సమాచారం ఇవ్వడం లేదు దాంతో పాటు ఇంకా ఏమంటున్నారంటే మీరు ఒక్కరే రావాలి నాకు నాకు ఒక్కటి రావడానికి ఇబ్బంది లేదు కానీ ఒక పౌరుడిగా నా ప్రాథమిక హక్కులకు కూడా భంగం వాటి లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది అందుకే పోలీస్ అధికారులు అడిగాను ఎక్కడన్నా లిఖితపూర్వకంగా ఉందా నా లాయర్ రాకూడదని దయచేసి ఉంటే ఇవ్వండి అన్నాను సో వారు సంప్రదిస్తున్నారు నేను ఇక్కడ కేవలం ఇవాళ ఏసీబీ ఆఫీస్కి వచ్చి మీకు ఏమి ఇన్ఫర్మేషన్ కావాలి ఇప్పుడు నన్ను వాళ్ళు అడుగుతున్న ఇన్ఫర్మేషన్ మొత్తం గవర్నమెంట్ దగ్గరే ఉంది నేను తీసుకున్న నిర్ణయం ఏదన్నా ఉంటే అది మినిస్టర్గా తీసుకున్నాను గవర్నమెంట్గా తీసుకున్నాను అట్లాంటప్పుడు నా దగ్గర ఉన్నదని సమాచారం వారు ఏదైతే అపోహపడుతున్నారో అదంతా మీ దగ్గరనే ఉంది ఈ వాదన అంతా కూడా నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను కోర్టు ఆల్రెడీ తీర్పు రిజర్వ్ చేసినట్టు హైకోర్టు మీద ఉన్న గౌరవంతో చట్టాల మీద ఉన్న గౌరవంతో రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో రాగుడదు అంటున్నారు మరొక పౌరుడిగా నాకు నా లాయర్ను వెంటబెట్టుకొని విచారణలో భాగస్వామ్యం చేసే అధికారం నాకుందని నేను అనుకుంటున్నాను లేదు అని వారు అంటున్నారు భారత రాజ్యాంగం నడుస్తుందని నేను అనుకుంటున్నా కాదు కాదు రేవంత్ రెడ్డి రాజ్యాంగం మాత్రమే ఇక్కడ నడుస్తుంది తెలంగాణలో వాళ్ళంటూ చూడాలి మరి వాళ్ళు ఏం చెప్తారు మీరు ముందుగా ఇన్ఫార్మ్ చేస్తారు అడ్వకేట్స్ బ్రదర్ వాళ్ళు హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత నిజాన్ని నన్ను పిలవాల్సిన అవసరం లేదు హైకోర్టులో చాలా గంటల గంటల వాదనలు వాళ్ళు వినిపించారు ఏసీబీ తరఫున ఇవాళ ఇవి కొత్తగా మళ్ళీ ఇప్పుడు శోధించేది సాధించేది లేదు చెప్పాల్సింది కూడా చెప్పకుండా ఇక్కడేదో హడావుడు చేసి నిన్న రైతు భరోసా ఎగ్గొట్టారు కాబట్టి రైతు భరోసా నుంచి తప్పించుకోవడానికి రెండు రోజులు మీడియాలో ఈ డ్రామా నడపాలని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు దీనికి మేము భయపడం బాధపడం రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నా పదిహేను వేలు ఇస్తానని చెప్పి పన్నెండు వేలు ఇచ్చిన విషయము ప్రజలకు గుర్తుంది మీరు ఎన్ని డ్రామాలు చేసినా మాకు ఇంకో సమాచారం కూడా ఉంది నేను ఇక్కడికి రాగానే కావాలని కేటీఆర్ ఇంటి మీద రైడ్స్ అని చెప్పి అక్కడ రైడ్లు చేయించాలని ఆలోచన చేస్తా ఉన్నాను మనవలేదు ఇవన్నీ డ్రామాలు మాకు తెలుసు మీరు ఎన్ని డ్రామాలు చేసినా రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఒకటే నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందో అది అమలు చేసేదాకా కొట్లాడదాం కేసులు ఎన్ని పెట్టినా మీడియా మేనేజ్మెంట్ పాలిటిక్స్ ఎన్ని చేసినా భయపడాల్సిన అవసరం లేదు బాధపడాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎన్ని రైడ్స్ చేసుకున్నా ఎన్ని డ్రామాలు చేసినా నా లాయర్లుంటే వాళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే నాతో పాటు లాయర్లుంటే నా రైట్స్ ప్రొటెక్ట్ చేయబడింది ఇక్కడ మా పట్టం మరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా పోలీసులు తప్పుడు వార్తలు రాసి మీడియా ప్రొటెక్ట్ చేశారు లాయర్ ఉండే కోరుతున్నాను సార్ ఇప్పుడు ఈ స్థాయిలో ఆంక్షలు పెట్టారు మీరు నేరుగా విచారణకు అటెండ్ అవుతున్నారు వాళ్ళు చెప్పిన టైం నరేందర్ రెడ్డి గారు ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తప్పుడు స్టేట్మెంట్లు రికార్డ్ చేసింది పోలీస్ వాళ్ళు అందుకే నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు కాబట్టి నా లాయర్లను తెచ్చుకున్నాను ఇప్పుడు మా ఇంటి మీద రైడ్స్ రైడ్స్ చేసి నాకు తెలిసి ఏం చేయబోతుంది రైడ్ చేసి అవసరమైతే కొన్ని ఇంప్లాంట్ చేసి కొన్ని లేనిపోని సృష్టించి అందులో ప్లాంట్ చేసి దాని మీద కేసు బనాయించాలని వీళ్ళ చిల్లర ప్రయత్నం నేను చిట్టినాయుడు గారికి చెప్పేది ఒకటే నువ్వు ఎన్ని డ్రామాలు చేసినా ఎన్ని కథలు పడ్డా ఎన్ని అక్రమ కేసులు పెట్టినా నువ్వు రైతు భరోసా ఎగ్గొట్టింది ప్రజలకు తెలుసు నువ్వు మాట తప్పింది తెలుసు నాలుగు వందల ఇరవై హామీలు ఎత్తగొట్టింది ప్రజలకు అర్థమైంది ఎన్ని చేసుకున్నా తప్పకుండా నేను వదిలిపెట్టాం ప్రజాక్షేత్రంలో తప్పకుండా మా హక్కుల కోసం కొట్టాడు ఇవాళ నేను అడిగేది ఏంటంటే మొన్న నరేందర్ రెడ్డికి జరిగింది వాళ్ళ నాకు జరగదని గ్యారంటీ ఏంది నరేందర్ రెడ్డి ఇవని స్టేట్మెంట్ ఇచ్చినట్టు కన్ఫెషన్ ఇచ్చినట్టు అనవసరంగా నా పేరు చెప్పినట్టు లేనిపోని పుకార్లు వీళ్ళే సృష్టించిన పోలీసు వాళ్ళు మీడియాకు లీక్లు ఇచ్చారు ఇలా నాకు కూడా అట్ల చేస్తారని నాట్ అవుట్ రెండవది రెండవది వాళ్ళని మళ్ళీ చెప్తున్నాను నేను ఇక్కడ రాగానే నా ఇంటి మీద రేట్ చేయాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు తప్పకుండా నా ఇంటి మీద రేట్ చేస్తే కూడా అందులో ఏమైనా ఇరికిచ్చి దేవంత్ రెడ్డి గారు ఇచ్చిన రెండు చిట్టీలు అవసరమైతే ఇంకో రెండు ఏమైనా సృష్టించి అని ఇరికిచ్చి కావాలని బదినాం చేయాలన్న చిల్లర ప్రయత్నం చేస్తున్నారు నా హక్కుల కోసం తప్పకుండా నేను కొట్లాడతాను న్యాయవాదుల సమక్షంలో ఎంక్వైరీ చేయాలని నుంచి వెయిట్ వెయిట్ చేస్తున్నారు చెప్తున్నారు ఐదు నిమిషాలు చూసిన తర్వాత మరి పోలీసులు సహకరించకపోతే నా దారి నేను ఏం చెప్పట్లేదు పోలీసు వాళ్ళు మరి లిఖితపూర్వకంగా ఏం చేయట్లేదు కానీ వాళ్ళు ఫోన్లు వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు పైకి దేవంత్ రెడ్డికి మాట్లాడుతున్నారు మరి ఇంకా డీజీపీకి మాట్లాడుతున్నారు ఎవరికి తెలియదు వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి నా తప్ప మొన్న పట్నం నరేందర్ రెడ్డి మీద ఏ కుట్ర అయితే వీళ్ళు చేసిండ్రో ఆయన ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు పోలీసు వాళ్ళు ఏదైతే దొంగ స్టేట్మెంట్ సృష్టించి ఆయనను నన్ను బద్నాం చేసే ప్రయత్నం చేసిండ్రో అది జరగకూడదనేదే నా తాపత్రయం అందుకే లాయర్ ఉండాలని నేను కోరుతున్నాను లాయర్ ఉంటే వాళ్ళకు అభ్యంతరం ఏదో నాకు అర్థమైతే లేదు ఏదన్నా కాను ఉందా చూపెట్టు కాగితం చూపెట్టే కాగిం చూపెట్టు సార్ మీరు క్వశ్చన్ చేస్తే ఏం చెప్తున్నారు సార్ అడ్వకేట్స్ తీసుకొని వెళ్తే మా మా ఇష్టం ఇది ఇక్కడ భారత రాజ్యాంగం లేదు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేదు అనుమల రేవంత్ రెడ్డి రాసిన రాజ్యాంగం ఉంది మా ఇష్టం మా జాగిరంటారు ఏం చేయాలి సార్ ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని ఇక్కడ డైవర్ట్ చేసి ఇంటి వైపు రైడ్కి వెళ్ళారు ఇంటి మీద ఇప్పుడు రైడ్కి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు రైడ్ చేసి కూడా మన ప్లాంట్ చేస్తారనేది నా అనుమానం తప్పకుండా చట్టపరంగా న్యాయపరంగానే వర్లేదు ఆల్రెడీ తీర్పు రిజర్వ్ అయింది అయినా ఈ డ్రామా చేయాల్సిన అవసరం పెందు పోలీసులకు తెలుసు इवन ఫార్మోస్ కేస్ లో కూడా ఇంటి దగ్గరికి వచ్చి ఎలాంటి అనుమతి లేకుండానే వచ్చి డ్రామా చేసి అక్కడ ప్లాంట్ చేసి రేవంత్ రెడ్డి ఇచ్చిన కొన్ని ఆడ పత్రాలు పెట్టి లేదా ఇంకోటి పెట్టి కేసులు పెట్టి ఇరికించాలని అనుక వాళ్ళ తాపత్రయం అన్నిటిని కూడా న్యాయపరంగా ఎదుర్కొంటాం సార్ గోయింగ్ టు రేడ్ నెక్స్ట్ మీరు ఒక మాజీ మంత్రి ఇలా రోడ్డు మీద కాకుండా కనీసం చెప్పాల్సిన వాళ్ళ విజ్ఞత రేవంత్ రెడ్డి గారి యొక్క సహకరించడానికి ఇక్కడికి వస్తే నన్ను కనీసం లాయర్ లాయర్ కావాలని కోరినందుకు కారణం ఒకటే మొన్ననే పట్నం నరేందర్ రెడ్డి విషయంలో వీళ్ళు చేసిన కుట్ర రేవంత్ రెడ్డి డైరెక్షన్ ప్రకారం పట్నం నరేందర్ రెడ్డి మీద ఇవ్వని స్టేట్మెంట్ ఇచ్చినట్టు అభూత కల్పనలు సృష్టించి ఊహాజనితమైన వార్తలు సృష్టించి బదనాం చేసే ప్రయత్నం చేసి ఆయన కన్ఫెషన్ ఇచ్చిండు కేటీఆర్ ను ఏం చేసిండని లేని పని కథ చేసిండు మళ్ళీ మాకు అట్లా జరగకూడదు అనేది హాయ్ దిస్ ఇస్ స్వాతి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ హాయ్ దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్ టీవీ